శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మన యొక్క విశ్వవసునామ సంవత్సరానికి కాను పంచయుద్ధాత్మకంలో అనువత్సరంగా ఈ యొక్క నామం కలిగింది. ప్రజాపతి దేవత అధిష్టాన దేవత కాబట్టి ఈ యొక్క ప్రజాపతి దేవత అనుగ్రహం కలగటానికి కానీ మనకు బ్రహ్మ సృష్టిలో తొమ్మిది మంది ప్రజాపతులు నిర్దేశించి అటువంటి ప్రజాపతి సృష్టి కార్యాన్ని కూడా నెరవేరుస్తూ ప్రజాపతులందరితో సృష్టి ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని సృష్టించి తద్వారా సృష్టి కార్యాన్ని మొదలుపెట్టారు బ్రహ్మగారు. అలా బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ప్రజాపతుల సృష్టి కలిగి ఆ పుత్రాదులతో కలిగినటువంటి సంవత్సరం యొక్క మాసం యొక్క ఆ సంవత్సరం పేరే విశ్వవసునామ సంవత్సరం. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి ప్రజలందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలతో పాటు మన యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ముఖ్యంగా ఉగాదిని పురస్కరించి మనకు ఆరు ఆరు భాగాలు పాపులుగా, మూడు భాగాలు శుభులుగా నవనాయక ఫలితాలు చెప్పబడుతూ ఇటువంటి ఉగాది కార్యక్రమాన్ని ఏదైతే యుగాది అని అనుకుంటామో, అంటే ఇక్కడి నుంచే బ్రహ్మగారు సృష్టి ప్రారంభించబడిందని చెప్పి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అట్లాగా మనకు ఈ యొక్క ఉగాదిని నింబ కుసుమ భక్షణం అనేటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి నూతన సంవత్సరానికి మనము హరిద్రాది కుంకుమాదులతో ఆ యొక్క అర్చింపజేసినటువంటి వస్త్రాలు ధరింపజేసుకొని మన యొక్క ద్వాదశ రాశితో పాటు మన యొక్క పంచాంగం అంటే దేశము కానీ రాష్ట్రం కానీ గ్రామం కానీ మండలం కానీ ఏ విధంగా సుభిక్షంగా ఉంది నగరం కానీ అని చెప్పి తెలుసుకోవటం. ముఖ్యంగా ఈ యొక్క ఉగాదిలో పురస్కరించి ప్రజలకి కొంత అనేక రకాలైనటువంటి ధర్మ క్షేత్రాల్లో అంటే ధర్మక్షేత్రం అంటే న్యాయస్థానాల్లో రాబోయే కాలంలో కొన్ని కఠినమైనటువంటి నియమాలతో కూడుకున్నటువంటి సంఘటనలు ఏర్పడటం, అట్లానే ప్రజలకి సుభిక్షంగా శ్యామ సస్యశ్యామలంగా వృద్ధి చెందటం, ముఖ్యంగా ఉద్యానవన పంటలు, పూల పంటలు, పండ్ల పంటలు అధికంగా ఉండటం, డైరీ ఫార్మ్స్ లాంటిది చాలా అత్యధికంగా పరిశ్రమలు నెలకొల్పటం, వ్యాపారాలు కూడా పోటీతత్వంతో ఉండటం, అట్లానే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ కొంతవరకు ఇప్పుడుకున్న పరిస్థితి కన్నా కొంత మెరుగుపడటం, తద్వారా నూతన ఉత్తేజాన్ని పొందటం, రాజుల్లో రాజ్యాధినేతల్లో కొంత ఆధిపత్యమైన వైషమ్యాలు ఉండటం, తద్వారా ప్రజలకి క్షోభ కలగటం, ఉత్తర ఈశాన్య ప్రాంతాల్లో అరిష్టాలుగా ఉండటం, అట్లానే మనకు తెలుపు ధాన్యము కానీ, తెలుపు వస్త్రాలు కానీ, దూది కానీ, బియ్యం కానీ రేట్లు కొంత పెరగటం, బంగారం కూడా హెచ్చుతగ్గులుగా ఉండటం, అట్లానే వెండి అత్యధికమైన ప్రియమైన రేటుగా పెరగటం, అలాగే మనకు ఈ దినుసులు, ధాన్యపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ ధాన్య దినుసులు కూడా రేట్లు పెరగటం జరుగుతుంది. ప్రజలకి కొంతవరకు ఈ యొక్క రేట్లు పెరగటంతో ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క ప్రజల్లో కొంత స్పెక్యులేషన్ చేసేటువంటి వారు, ట్రేడింగ్ చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే బ్యాంకు రంగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మూలధనానికి సంబంధించి బ్యాంకుల్లో కొంతవరకు దాన్ని కూడా వెచ్చించాల్సిన పరిస్థితి రహస్యంగా ఉండటం, దాన్ని కూడా తీసి పెట్టుబడులుగా పెట్టే అవకాశంగా ఉంటుంది. ఈ యొక్క బ్యాంకు రంగంలో కూడా ఒక ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అట్లానే బ్యాంకులతో పాటు మిగతా కొన్ని చిన్న చిన్న వ్యాపారం, ఆర్థికపరమైన వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చి కొన్ని దివాళా తీయాల్సిన పరిస్థితికి వస్తాయి. కొన్ని ఒక వ్యాపారాలు కూడా ప్రముఖుల సంబంధించి కొన్ని వ్యాపార సంస్థల్లో కొంతవరకు ఆవిరైపోవటం, ధనం కూడా తద్వారా ఇబ్బందులు పడటం, అలాగే ముఖ్యంగా భోగలాలస తత్పరులై ప్రజలు జీవనం చేయటం, తద్వారా యజ్ఞయాగాది క్రతువులు నిష్కామంగా చేయకపోవటం, అట్లానే అగ్రవర్ణాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలగటం, అలానే ఈ యొక్క రాజు మనకు మంత్రి గారు చంద్రుడు కావటం వల్ల ఎప్పుడూ అనిశ్చితిగా ఉండటం, ఆందోళనగా ఉండటం, తర్వాత మాటలు తూటాలు ఒక బాంబుల్లాగా పేలటం, కుటుంబంలో కావచ్చు, అక్కడుండే వ్యవస్థలో కావచ్చు, తద్వారా వైషమ్యాలకు లోను కావటం, ఇవన్నీ కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. తర్వాత రోడ్డు, రైలు ప్రమాదాలు, వాయు ప్రమాదాలు, జల ప్రళయాలు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నూతనంగా చెప్పాలంటే ఇంకా వ్యాపారాల్లో కొంత ఎలక్ట్రిసిటీ సంబంధించిన వ్యాపారాలు కానీ, ఎలక్ట్రికల్ సంబంధించిన వ్యవహారాలు కానీ మెరుగుపడటం, అట్లనే అంతర్గతంగా భూమిలో అంతర్గతంగా కొన్ని ఖనిజాలని బయటికి వెలికి తీయటం, తద్వారా నూతనమైనటువంటి పారిశ్రమాలు ఏర్పాటు చేయటం, అలాగే పెట్రోల్ కానీ భూగర్భంలో అడుగున ఉండేటువంటి ఖనిజ పదార్థాలతో వ్యాపారాలు మళ్ళీ ఊపందుకోవటం లాంటివి జరిగే అవకాశం ఉండటం, కొత్త ఖనిజాలతో వ్యాపారాలు మొదలుపెట్టడం, ఖనిజ సంపదని అత్యధికంగా చూడటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలానే మనకు ప్రజల్లో కానీ లేదా స్త్రీ పురుషాదుల్లో కానీ ఈ విడాకులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం న్యాయస్థానాలు, తద్వారా న్యాయానికి సంబంధించిన వ్యవహారాలు కూడా రాబోయేటువంటి ఒక కొంత మార్పులు, పెను మార్పులు వచ్చే అవకాశం ఉంటాయి. ఆ పెను మార్పుల్లో వైవాహిక జీవితం నడిపేటువంటి వారికి కఠినమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ విడాకులకు వెళ్లకుండా చేద్దామనే ఒక న్యాయ వ్యవస్థలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా నూతనమైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఎక్కువగా మెండు చూపే అవకాశం ఉంది ఈ యొక్క గృహస్థితితో పాటు. కాబట్టి త్వరితగతిన ఇలాంటి కాలంలో మనం చూస్తున్నాము, పెళ్ళిళ్ళు జరగటం, విడాకులు తీసుకోవటంలో ఏవైతే జరుగుతున్నాయో వాటిలో కొన్ని పెనుమార్పుల సంచలనంగా సృష్టించి వాటిని స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్లు ఫాలో చేసి తద్వారా వీటిని అరికట్టే ప్రయత్నం చేస్తారు న్యాయ వ్యవస్థల్లో కూడా. అట్లాగే రాజు రవి కావటం వల్ల ఇటువంటి పరిణామాలు ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ప్రజలు కూడా క్షోభపడే అవకాశం ఉంటుంది. తద్వారా ఇబ్బందులు పడినా ప్రజలు వాళ్ళది విస్మరించి ప్రజలు కూడా మేము ఎన్నుకున్నట్టు యొక్క రాజ్యాధినేతలు ఈ విధంగా ఉన్నారే అని చెప్పి కొంతవరకు వాళ్ళు కూడా భావన చేయటం, ఇటువంటివన్నీ కొత్తదైన నిర్ణయాలు తీసుకోవటం, మత్తు పానీయాలు కానీ మత్తు పదార్థాలకి కొంత యువత వాటికి మళ్ళీ కూడా వెళ్ళటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇంకా విదేశీలో ఏదైతే ఉందో ఆ విదేశీయులందరూ కూడా మళ్ళీ స్వదేశానికే వెళ్ళడం మంచిది, మన యొక్క పునరహ మన యొక్క వైభవాన్ని చాటుకోవాలి అనే ఒక ట్రెడిషనల్ లెవెల్స్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు రావటంతో. అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది అటువంటి ఆ పరిష్కకి పరిష్కారానికి, ఆ సమస్యకు పరిష్కారం కూడా. కాబట్టి వీటిని మళ్ళీ కూడా పునరావృత్తిగా తెలిపే అవకాశం, అంటే స్వదేశానికి వెళ్దామనే ఆలోచనతో ఉండడం విదేశీయులు కూడా, విదేశీయత్వం ఉన్నా కూడా ఇటువంటివన్నీ కొత్తదైన మార్పులు మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడ వ్యాపారాలు పెట్టుకునేటువంటి వారు కూడా ఇక్కడ వ్యాపార పునరుత్తేజం చేయాలి భారతదేశంలో అని చెప్పి ఆ యొక్క భారతదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యాపారంగానే పుంజుకునే ప్రయత్నం చేయటం, తద్వారా ఆర్థికపరమైనటువంటి భారతదేశానికి ఆర్థిక మంద్యాన్ని నుంచి బయటపడే అవకాశం, తర్వాత నూతనమైనటువంటి సాంకేతిక జ్ఞానం పెరగటంతో కొంత ఉద్యోగస్తులకి అనిశ్చితి కొలవటం, తద్వారా ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లటం లాంటివి ఈ మార్కెట్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తగుదైనటువంటి యాక్టివిటీస్ అంటే మీ వృత్తిరీత్యా ఉన్న యాక్టివిటీస్ని పునరుత్తేజం చేయటం అనేది మంచిదిగా చెప్పబడుతున్నది ఇక్కడ. అంటే కావాలని మళ్ళీ కూడా మీరు మీ యొక్క వృత్తిరీత్యా ఉండేటువంటి వ్యవహారాలు మళ్ళీ పునరాహ మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తిగా పొందినటువంటి వృత్తిరీత్యా మెలకువలు తెలుసుకోవటం అనే నైపుణ్యం తెలుసుకోవటం మంచిది. తద్వారా మళ్ళీ నూతన వ్యాపారాలు ఇక్కడ మొదలు పెట్టడానికి అవకాశంగా ఉంటుంది. ఇంకా మీరు ఈ దైవికంగా ధార్మికమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా చేటు చోటు చేసుకోవటం, తద్వారా వాటిని కూడా మీరు అద్భుతమైనటువంటి కొన్ని సంఘటనలు జరగటం, వాటి ద్వారా మంచి చెడులు రెండు ప్రాబల్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు కనబడే అవకాశం ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశానికి నూతనమైన ఉత్సాహాన్ని, అట్లనే క్రీడారంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, పెనుమార్పులు సంచలనంగా సృష్టించి ప్రపంచంలో కూడా భారతదేశం వైపు చూపు చుట్టం, అట్లాగే ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని సహకరించాలి, పరస్పర అవగాహన ఉండాలి అనే ఒక తోడ్పాటు ఉండడం, మన చిరకాల శత్రువులు కూడా దేశానికి ఉండే శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులతో కూడా జ్ఞాతి అంటే ఒక మధ్యవర్తిత్వాన్ని వాళ్ళు కోరుకోవటం, తద్వారా మనం ఆర్థికంగా కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ఎదుర్కొన్న సమస్యల్ని కూడా మనం పరిష్కరింపజేయటం, భారతదేశం యొక్క ఉన్నతి కూడా మన ప్రపంచమంతా కూడా చాటే దిశగా ఈ విశ్వసునామ సంవత్సరం ఉండటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సంవత్సరంలో కూడా అందరికి చేతికి ఎంత ధాన్యము లభిస్తుందో ధాన్య దానాన్ని కూడా ఇవ్వటం వల్ల బ్రాహ్మలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, దైవ కార్యక్రమాలకు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు, అలా ధాన్యదానం చేయటం వల్ల ప్రజాక్షేమం చేకూరి అందరూ సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటారు ఆ యొక్క ఈశ్వరుడు అనుగ్రహంతో. ఈ విధంగా మన ఉగాదిని పురస్కరించి విశ్వనామ సంవత్సరంలో ద్వాదశ రాశులు ఫలితాల యొక్క చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. విశ్వనామ సంవత్సరము ఈ యొక్క ఉగాది పురస్కరించి తులారాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్టయితే తులారాశికి మన చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ తులారాశికి చెందినవి. తులారాశి యొక్క ఆదాయం చూస్తే పదకొండు ఆదాయం, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఆదాయం రెండు, వ్యయం రెండు, వ్యయం ఐదు. కాబట్టి ఆదాయానికి సంబంధించి చూస్తే ఆదాయ వనరులు బాగా ఉన్నాయి, కానీ ఖర్చు మాత్రం సగానికి ఉంది. కాబట్టి అంటే మీరు అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి గురువు ప్రస్తుతకాలం అష్టమ స్థానంలో ఉన్నాడు, తర్వాత నవస్థానంలోకి వెళ్ళడం, తర్వాత దశమ స్థానంలో కూడా వెళ్ళటం. అలానే కేతువు, రాహుకేతువులు ఏకాదశంలో కేతువు, రాహు వచ్చేసి వీరికి రాహు వచ్చేసి వీరికి పంచమ స్థానంలో ఉండటం, శని షష్ఠ స్థానంలో ఉండటం వల్ల కొంత యోగదాయకంగా ఉంది. శని యోగకారకుడిగా వీరికి శని అష్ట షష్ఠ స్థానంలో సంచారం చేయడం వల్ల ముఖ్యంగా శత్రు పరాభవం, శత్రు శత్రు యొక్క ఏదైతే ఉంటుందో మిత్రులు అవ్వడం కానీ, లేదా శత్రు పరాజయాన్ని కానీ, అవన్నీ కూడా శత్రువులు కానీ, రుణాలు కానీ, రోగాలు కానీ, మంచిదానికి ఏదైతే రోగం ఏదైతే నయమైపోవటం, దీర్ఘకాలికమైన సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా కొంతవరకు వాటి నుంచి బ బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా పాదాలకు సంబంధించిన వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా కూడా వాళ్ళకి పరిష్కార మార్గం వస్తుంది. ఈ యొక్క రాహు పంచమంలో ఉన్నాడు కాబట్టి సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ సంతానానికి మాట వినకపోవటం లాంటివి చేయడం ఇబ్బంది కలగజేస్తుంది. ఎక్కడైనా మీరు వెళ్తే పేరు సభాగౌరవం బాగుంది. తర్వాత గురు గురుడు కూడా మీకు అష్టమ నుంచి భాగ్యస్థానం సంచారం చేయడం, ఉద్యోగరీత్యా కూడా ఉద్యోగంలో కూడా బాగుంటుంది. ఎక్కడైనా వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్లానే దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేయటం, దైవక్షేత్ర దర్శనం చేయడం, తీర్థక్షేత్ర దర్శనం చేసుకోవటం, మహద్భుత కాలంగా గురువు అనుగ్రహం వల్ల లాభంగా కొన్ని విషయాలు లాభసాటిగా మారటం, అట్లాగే కేతు కూడా ఏకాదశంలో ఉండటం వల్ల మీరు జ్ఞాన మార్గంలో మంత్రోపాసన దీక్ష కానీ ఏదైనా తీసుకుంటే తదనుగుణంగా వాళ్ళ యొక్క అమ్మవారి కానీ అయ్యవారి అనుగ్రహం వల్ల ఆ శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయడం ఈ విషయంలో చాలా అద్భుతంగా గోచరిస్తుంది. మొత్తం మీద ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా శుభాధికంగా ఎక్కువ ఉత్సాహంగా ఉండడం, ఫలితాల్లో కీర్తి ప్రతిష్టాపలు ప్రతాపాది అనేక కార్యక్రమాలు శౌర్యవంతాలు కానీ అనేక విధంగా ఉంది. రాజ రాజ విషయం కూడా అంటే ప్రభుత్వం మూలకంగా కూడా ధనలాభం రావటం, శత్రు భయాన్ని వేయటం, అప్రయత్నంగా కొన్ని ప్రయత్నాలు చేస్తూనే అవుతుందా కాదా అంటే ప్రయత్నపూర్వకంగా కొన్ని విషయాలు జరగటం, ఇలా మధ్య మధ్యలో కొన్ని అనారోగ్యం వచ్చినా అవన్నీ కూడా సమసిపోవటం, కొంత మోసకారుల వల్ల జాగ్రత్తగా ఉండటం, మనోబ మనోబలాన్ని ఎక్కువగా పెంచుకొని ముందుకెళ్ళటం వల్ల మంచి పనులు సాగటం, భూలాభం పశువృద్ధి జరగటం, తర్వాత పుత్రలాభం, ఈ యొక్క పితృ విరోధం అంటే సంతానంతో విరోధం అని చెప్పన్నాం కాబట్టి అలా పుత్ర విరోధం కలగటం, అకాలంగా భోజనం చేయటం, సంఘంలో గౌరవం రావటం లాంటివి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులకి ఈ యొక్క మాసంలో విజయం సహకరి సహకరిస్తుంది ఎక్కువగా. అంటే పరీక్షలో కానీ ఎక్కడ వెళ్ళినా కూడా విజయం సహకరిస్తారు, ఆ పోటీ పరీక్షలో విజయం సహకరిస్తారు. ఇంకా కొంతమంది యోగదాయకంగా వాళ్ళ జాతకాల్లో గనక గురువు గనక శని గనక యోగంగా రవి గనక యోగంగా ఉంటే ప్రభుత్వ మూలకంగా కూడా లాభం, ప్రభుత్వోద్యోగం పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి కొంత లాభంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఇంతవరకు కూడా ఇబ్బంది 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 పడ్డారు, ఆ ఉద్యోగం నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా కూడా ఆకస్మిక ప్రయాణంతో ధన